Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలుసును, ఏపీ హిస్టరీ అనేది గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో డెబ్బై ఐదు మార్కుల పేపర్ అనమాట. చాలా స్కోరింగ్ తెచ్చేటటువంటి పేపర్ ఇది. పేపర్ వన్లో మనకి డెబ్బై ఐదు మార్కులకి ఏపీ హిస్టరీ అనేది ఒక సెక్షన్ ఉంటుంది. సో మనం ప్రతిరోజు కూడా మనం ఏపీ హిస్టరీకి సంబంధించిన ఎంసీక్యూస్ అయితే ప్రాక్టీస్ చేయడం జరుగుతుందండి. మీకు గనక పూర్తిగా ఏపీ హిస్టరీ థియరీ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసినా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు కంప్లీట్గా A P history theory classes hundred and ninety nine రూపీస్కి వీడియో కంటెంట్ ప్లస్ మెటీరియల్ అందుబాటులో ఉంది. లేదంటే ఓన్లీ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే test series plus bit bank కలిపి నైంటీ నైన్ రూపీస్కి ఉంది. లేదు ఏపీ హిస్టరీ ప్లస్ పాలిటీ కలిపి అయితే త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి ఉందన్నమాట. అంటే paper one A P group two mains paper one కలిపి ఇది మీకు అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మీకు పాలిటీ టెస్ట్ సిరీస్ ఉంది, ఎకానమీ టెస్ట్ సిరీస్ ఉంది, అలాగే science and technology bit bank కూడా ఉందన్నమాట మీకు. సో కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకొని మీకు నచ్చిన కోర్స్ తీసుకోండి. అఫోర్డబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీ కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. శ్రీకృష్ణ దేవరాయల యొక్క సైన్యానికి శిక్షణ ఇచ్చినటువంటి పోర్చుగీస్ సేనాని ఎవరంట? సో మనందరూ తెలుసును, మనకి విజయనగర సామ్రాజ్యం సంబంధించినటువంటి రాజులు ఓకే పోర్చుగీస్ వాళ్ళతోనే మంచి మైత్రి అయితే పెట్టుకున్నారు. మరి అందులో కృష్ణదేవరాయల యొక్క సైన్యానికి శిక్షణ ఇచ్చినటువంటి పోర్చుగీస్ సేనాని ఎవరంట? ఆప్షన్స్ చూద్దాం. Louis Fraser, Christo Serafo Garrido and Albuquerque, none of the above అండి. సో ఆన్సర్ వచ్చేసి క్రిస్టో సెర్ఫో గారిడో. సో చాలామంది లూయిస్ ఫ్రేజర్ అని చెప్పి పెట్టేసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే లూయిస్ ఫ్రేజర్ ఎవరండి అంటే అల్బుక్లర్క్కి కృష్ణదేవరాయలకి మధ్య ఒప్పందాన్ని కుదిర్చినటువంటి పర్సన్ అనమాట లూయిస్ ఫ్రేజర్. కాకపోతే గొబ్బూరు యుద్ధంలో శ్రీకృష్ణదేవరాయలకు సపోర్ట్ చేస్తూ అలాగే శ్రీకృష్ణదేవరాయల యొక్క సైన్యానికి శిక్షణ ఇచ్చినటువంటి పర్సన్ ఎవరంటే క్రిస్టో సెర్ఫో గారిడో అనమాట. యాక్చువల్లీ నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే చూడండి, ఇక్కడ క్రిస్టో ఎవరికి హెల్ప్ చేస్తారంటే కృష్ణదేవరాయలకి హెల్ప్ చేస్తారు. ఎలాంటి హెల్ప్ చేస్తారంటే వాళ్ళ సైన్యానికి అనమాట గారడీలు నేర్పించారు, గారిడో. అలా గుర్తుపెట్టుకున్నాను నేను యాక్చువల్లీ. ఒకటి క్రిస్టో సెర్ఫో గారిడో అనమాట. Okay right. చూడండి ఇక్కడ అకార్డింగ్ టు రాబర్ట్ సోయల్ తీసుకుంటే శ్రీకృష్ణదేవరాయలు కళింగ దండయాత్రలో ఉన్నప్పుడు బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షా రాయచూరు అంతర్వేదిని ఆక్రమించారంట. సో చూడండి, కృష్ణదేవరాయలు అనమాట కళింగ ప్రాంతం మీద దండయాత్ర చేస్తున్న సమయంలో బీజాపూర్ సుల్తాన్ ఏమొచ్చి ఇస్మాయిల్ ఆదిల్ షా అతని పేరు, ఓకే, అతను రాయచూరు అంతర్వేదిని ఆక్రమిస్తాడనమాట. దీంతో కృష్ణదేవరాయలు ఏం చేస్తారంటే బీజాపూర్ మీద దండయాత్ర చేసి రాయచూరు సమీపంలో ఉన్నటువంటి గొబ్బూరు అనే ప్రాంతంలో ఓకే అక్కడ యుద్ధం చేసి ఇస్మాయిల్ ఆదిల్ షాను ఓడించి రాయచూరుని మళ్ళీ తిరిగి ఆక్రమిస్తారనమాట తన ప్లేస్ని. ఈ గొబ్బూరు యుద్ధంలో పోర్చుగీస్ సేనాధిపతి క్రిస్టో సిరిఫో గారిడో కృష్ణదేవరాయలకి సహాయం అందించడం జరిగిందనమాట. ఓకే, క్రిస్టో సిరిఫో గారిడో అనమాట సపోర్ట్ చేశాడు.
శ్రీకృష్ణదేవరాయలు ఉమ్మత్తూరుపై దాడి చేసినప్పుడు ఓకే సో ఉమ్మత్తూరు పరిపాలకుడైనటువంటి గంగరాజు అనమాట కావేరీ నదిలో దూకి చనిపోతున్నాడు యాక్చువల్లీ. సో గంగరాజు అండి, గంగా అంటే వాటర్ అనమాట యాక్చువల్లీ. సో కావేరీ నది, సో మన నదిని అయినా వాటర్ ఉన్నదాన్ని గంగా అంటాం కాబట్టి సో కావేరీ నదిలో దూకి చనిపోయినటువంటి ఉమ్మత్తూరు పాలకుడు ఎవరంటే గంగరాజు అనమాట యాక్చువల్లీ. సో గంగరాజు అనమాట గంగలో దూకి చనిపోయాడు అన్నట్టు గుర్తుపెట్టుకోవచ్చు మీరు. సో శ్రీకృష్ణదేవరాయలు శ్రీరంగపట్నం రాజధానిగా చేసి అక్కడ తన ప్రతినిధిగా సాళువ గోవిందరాజు నియమించాడు తర్వాత కాలంలో. ఓకేనండి, శ్రీరంగపట్నం అనేది క్యాపిటల్గా చేసి అక్కడ తన ప్రతినిధిగా సాళువ గోవిందరాజు అనే అతను నియమించడం జరిగిందండి. కృష్ణదేవరాయలు పదిహేను వందల పదిలో పోర్చుగీస్ గవర్నర్ అల్బూ క్లర్క్తో ఒక ఒప్పందం కుదుర్చుకొని గుర్రాలను దిగుమతి చేసుకునే విధంగా మరియు విజయనగర సైనికులకు ఫిరంగి దళాల్లో శిక్షణ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల పదిలో జరిగిందనమాట. ఎవరెవరికి? అల్బూ క్లర్క్కి, శ్రీకృష్ణదేవరాయలకి. సో దీని ప్రకారం ఏంటంటే అల్బూ క్లర్క్ గోవాని ఆక్రమించడానికి కృష్ణదేవరాయలు సపోర్ట్ చేస్తే ఓకే సో వాళ్ళ యొక్క సైన్యం అనమాట క్రిస్టోఫరీ, ఓకేనండి, ఎవరైతే అతను ఉన్నారో అతను అనమాట క్రిస్టోఫర్ ఇసిరి గారిడ్ ఎవరైతే ఉన్నారో అతను అనమాట కృష్ణదేవరాయల సైన్యానికి ఓకే శిక్షణ ఇవ్వడం ఒకటేను, గుర్రాలు కూడా దిగుమతి చేసిస్తారనమాట. సో మరి కృష్ణదేవరాయలు గారికి నెక్స్ట్ పోర్చుగీస్ గవర్నర్కి అనమాట ఓకే ఈ వీళ్ళిద్దరికి ఒప్పందం కుదిర్చడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే మనకి ఫ్రేయర్ అనమాట, లూయిస్ ఫ్రేజర్ అతని పేరు యాక్చువల్లీ. సో మరి గోవాను ఆక్రమించడంలో కృష్ణదేవరాయలు కూడా అతనికి సహకారం అందించారు పదిహేను వందల పదిలో. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పాండురంగ మహత్యం, ఘటికాచల మహత్యం, ఉద్భుతార్థ చరిత్ర, ఓకే ఉద్భుటారాధ్య చరిత్ర, కందర్పకేతు విలాసం, హరిలీల విలాసం గ్రంథాలు రచించిన అష్టదిగ్గజాల గల కవి ఎవరంట? అంటే అష్టదిగ్గజాలు అనగానే మనం ఎవరిని గుర్తుపెట్టుకోవాలంటే కృష్ణదేవరాయలు గారి ఆస్థానంలో ఉన్నటువంటి కవుల్ని అష్టదిగ్గజాలు అని చెప్తాం అనమాట. మరి అందులో ఒక రైటర్ అంట పాండురంగ మహత్యం, ఘటికాచల మహత్యం, ఓకే ఇవన్నీ రాయడం జరిగింది. ఎవరో చూద్దాం. అల్లసాని పెద్దన, నంది తిమ్మన, తెనాలి రామకృష్ణ, దూర్జటి అండి. సో తెనాలి రామకృష్ణ రచించినటువంటివండి ఇవన్నీ కూడా. ఓకేనండి, తెనాలి రామకృష్ణ రాసినవి అనమాట. మరి అష్టదిగ్గజాలు ఎనిమిది మంది మనందరికీ తెలిసిన. వాస్తవానికి తీసుకుంటే ఓకే నవరత్నాలు అష్టదిగ్గజాలు ఉంటారనమాట. నవరత్నాలు ఎవరండి అంటే రెండవ చంద్రగుప్తుడి ఆస్థానంలో ఉన్నటువంటి కవులు ఇండియన్ హిస్టరీలో వస్తారు. అలాగే నవరత్నాలు మళ్ళీ అక్బర్ ఆస్థానంలో కూడా ఉన్నటువంటి అధికారులను కూడా నవరత్నాలు అంటారు. మరి అష్ట పేరుతో ఇద్దరు వస్తారండి. సో నవ పేరుతో ఇద్దరు వచ్చారు కదా, మరి అష్ట పేరుతో ఒకరు అష్ట దిగ్గజాలు, ఇంకొకరు ఎవరండి అంటే మనకి అష్ట ప్రధానులు అండి. అష్ట ప్రధానులు అయితే మనకి మరాఠా చరిత్ర మనకి శివాజీకి సంబంధించి ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఛత్రపతి శివాజీ దగ్గర ఉన్నటువంటి ప్రధానమంత్రులు ఎనిమిది మంది అండి, వాళ్ళు అష్ట ప్రధానం అనమాట. అష్ట దిగ్గజాలు ఎవరైనా అంటే కవులు అనమాట యాక్చువల్లీ. సో చూడండి ఎవరెవరు: అల్లసాని పెద్దన, నంది తిమ్మన, తెనాలి రామకృష్ణుడు, దూర్జటి, మాదయ్య గారి మల్లన, పింగళి సోరణ, అయ్యలరాజు రామభద్రుని, రామరాజు భూషణుడు. వీళ్ళందరూ కూడా అష్టదిగ్గజాలు. నేను ఎక్స్క్లూజివ్గా అష్టదిగ్గజాలకు సంబంధించి కూడా ఒక వీడియో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. విజయనగర సామ్రాజ్యం మొత్తం చెప్పాను. ఇందులోంచి మనకు త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ రావచ్చు ఏపీ హిస్టరీలో. ఓకే, మీకు ఈ పీడిఎఫ్లన్నీ కూడా ninety nine rupees A P history test సిరీస్లో పెడతాను.
అలాగే దీని related complete theory material and video class అయితే మీకు hundred and ninety nine rupees A P history full fledged క్లాసెస్లో ఉంటాయన్నమాట మీకు. ఓకే, మన యాప్లో మీకు మొత్తం క్లియర్గా పెట్టడం జరిగింది. ఓకే, మరి పాలేరు నుండి పద్మశ్రీ దాకా అనే స్వీయ చరిత్ర ఎవరికి సంబంధించిన? పాలేరు నుండి పద్మశ్రీ దాకా ఆప్షన్స్ చూద్దాం. గుర్రం జాషువా, జాలా రంగస్వామి, బోయి భీమన్న అండ్ ఉండ్రు తాతయ్య అండి. సో ఇది బోయి భీమన్నకు సంబంధించి అనమాట. పాలేరు నుంచి పద్మశ్రీ వరకు ఓకేనండి ఆయన యొక్క ప్రయాణం గురించి రాయడం జరిగిందనమాట. ఓకే, బయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ అనమాట. దీంతో పాటు గుడిసెలు కాలిపోతున్నాయి అనే కవితా రచన కూడా ఎవరిదంటే బోయి భీమన్నదే. ఇది ఒకసారి అడిగాడు ఎగ్జామ్లో మనం. ఒకసారి గుడిసెలు కాలిపోతున్నాయి అనే కవితా రచన ఎవరిదంటే బోయి భీమన్న గారిది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకుంటే ఓకే పాలేరు నుండి పద్మశ్రీ దాకా అనేటటువంటి ఓకే ఆటోబయోగ్రఫీ ఎవరిదంటే కూడా బోయి భీమన్న గారిదే. మరి జాలా రంగస్వామి గారు రాసిన పుస్తకం కూడా ఒకసారి అడిగారండి మనకి. నిమ్న జాతుల చరిత్ర అనే పుస్తకం రాశారనమాట. మీరు అక్కడ రాసుకోవచ్చు. నిమ్న జాతుల చరిత్ర పేరుతో ఒక పుస్తకం రాసింది ఎవరంటే మనకి జాలా రంగస్వామి గారు. అలాగే గుర్రం జాషువా గారి గురించి మీ అందరికీ తెలుసును. ఓకే, మొట్టమొదటి తెలుగు దళిత కవిగా మనం చెప్తాం అనమాట యాక్చువల్లీ. ఓకే, గబ్బిలం, ఫెరదౌసి లాంటి పుస్తకాలు అయితే రాయడం జరిగిందనమాట గుర్రం జాషువా గారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఆయన గురించి కూడా మనకు క్వశ్చన్ వస్తుంది. రైట్, మన నెక్స్ట్ వద్దండి. విప్లవ వీరులు అనే గ్రంథం ద్వారా కమ్యూనిస్ట్ సిద్ధాంతాలను ప్రచారం చేసింది ఎవరంట? విప్లవ వీరు అనే గ్రంథం ద్వారా కమ్యూనిస్ట్ థీరీస్ని ప్రచారం చేసింది ఎవరంట? గద్దె లింగయ్య, దర్శి చెంచయ్య, తాపీ ధర్మారావు, చండ్ర రాజేశ్వరరావు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి గద్దె లింగయ్య అనమాట. చూడండి ఇక్కడ గద్దె లింగయ్య ఇతను విప్లవ వీరులు అనే గ్రంథం ద్వారా కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని వ్యాప్తి చేశారండి. ఇతను ప్రారంభించినటువంటి సంస్థ పేరు ఆదర్శ గ్రంథ మండలి. ఆదర్శ గ్రంథ మండలి అనే సంస్థను ప్రారంభించారు. ఓకే, మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, గద్దె లింగయ్య ప్రభ అనేటటువంటి తన మాసపత్రికలో నైన్టీన్ థర్టీ ఫైవ్లో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ గేయాన్ని, ఓకేనండి, అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో పాపులర్ అయిందనమాట ఈ ఏదైతే పోయం ఉందో అది ఏంటంటే ఆకలి మంటచే మలమలలాడే అనాథలందరూ లేవండోయ్ అనే టైటిల్తో తొలిసారిగా ఓకే ప్రభ అనే మాసపత్రికలో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ గేయం అనేది రచించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. లేదా ఈ క్వశ్చన్ అని అడగొచ్చు మనకి యాక్చువల్లీ. ఓకే, ఆకలి మంటలచే మలమలలాడే అనాథలందరూ లేవండోయ్ అనే టైటిల్తో ఓకే ఒక గేయాన్ని రచించింది ఎవరంటే మనకి గద్దె లింగయ్య గారు రాశారనమాట. మరి ఇక్కడ మిగతా ఆప్షన్స్ కూడా మనం చూడొచ్చు. ఎగ్జాంపుల్ తీసుకుంటే దర్శి చెంచయ్య అనమాట. ఇతను గదర్ పార్టీలో చేరినటువంటి ఏకైక తెలుగువాడు అని చెప్తారు. ఇతని గురించి కూడా నెక్స్ట్ క్వశ్చన్ ఇచ్చినట్టు గుర్తు నాకు. చూడండి ఇక్కడ గదర్ పార్టీలో చేరినటువంటి ఏకైక తెలుగువాడు అంటే దర్శి చెంచయ్య అనమాట. సో ఆయనకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉంది మనకి. చూడండి ఇక్కడ దర్శి చెంచయ్య గారు వచ్చేసి the challenges of Russia and Russia today అనేటటువంటి పుస్తకంతో ఆయన ప్రభావితం అయ్యారు. షేర్వుడ్ ఎడ్జ్ అని అతను రాశారనమాట ఈ బుక్ని. The challenges of Russia and Russia today అనేటటువంటి పుస్తకంతో ఈయన ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనమాట. తర్వాత ఈయన రాసిన పుస్తకం నేను నా దేశం. ఇది గ్రూప్ టూ ఎగ్జామ్లో అడిగారంట. రెండు వేల పంతొమ్మిది APPSC గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ అనమాట యాక్చువల్ నేను నా దేశం. ఇన్ఫ్యాక్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో ప్రిలిమినరీలో కూడా ఉందన్నమాట. ఏపీ హిస్టరీ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ప్రిలిమినరీలో కూడా ఉందన్నమాట. మెయిన్స్లో డెబ్బై ఐదు, మొత్తం వంద బిట్లు అనమాట. మీరు కావాలంటే చూసుకోవచ్చు.
రెండు వేల పంతొమ్మిది preliminary twenty five questions, mains seventy five, మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఏపీ హిస్టరీ అనేది స్టాక్ కాబట్టి మోస్ట్లీ మనకి రిపీట్ అయ్యే అవకాశాలు కూడా ఉండే అవకాశం, అంటే ఒకటే రెండు క్వశ్చన్స్ మొత్తం అన్నీ ఇచ్చారు, ఒకటి రెండు మూడు క్వశ్చన్స్ లేదా ఆ ఏరియాల నుంచి కూడా ఇవ్వచ్చు అనమాట. రెండు వేల పదిహేడు పేపర్ చూడండి, రెండు వేల పన్నెండు పేపర్ చూడండి, పంతొమ్మిది రీసెంట్గా ఉన్నటువంటి మూడు పేపర్లని చూసుకొని ఎగ్జామ్ మీరు అటెండ్ అవ్వండి. ఇతను నైన్టీన్ హండ్రెడ్ థర్టీన్లో లాలా హర్దయాల్, సోహన్ సింగ్ బక్నాలచి అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కోలో ఏర్పాటు చేయబడినటువంటి గదర్ పార్టీలో చేరిన ఏకైక తెలుగువాడు. మనందరికీ తెలిసినండి గదర్ అంటే విప్లవం అనమాట. ఈ గదర్ పార్టీ అనేది పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల పదమూడులో నైన్టీన్ హండ్రెడ్ థర్టీన్లో ఓకే శాన్ ఫ్రాన్సిస్కోలో ఏర్పాటైందనమాట. ఇందులో చేరిన ఏకైక తెలుగు వ్యక్తి ఎవరంటే మనకి దర్శన్ చెయ్య. ఈ గదర్ పార్టీని ప్రారంభించింది మనకి లాలా హర్దయాల్ అనమాట. ఆయనతో పాటు సోహన్ సింగ్ బక్నా కూడా మనకి ఫౌండర్స్ అనమాట actually. Okay right, next question చూద్దాం. నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీలో జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచింది? మీకు డౌట్ రావచ్చు, సార్ ఎన్ని పా ఎన్ని స్థానాలు గెలిచింది అన్నది కూడా క్వశ్చన్ ఇస్తారా, అది కూడా నైన్టీన్ ట్వంటీది అంటే ఇచ్చారు యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అనుకుంటా, లేదా బిఫోర్ లాస్ట్ ఇయర్ ఈ క్వశ్చన్ అడిగారండి ఎగ్జామ్లో. ఓకే, సో ఎందుకు అన్నది కూడా నేను చెప్తాను మీకు డీటెయిల్డ్గాను. ఓకే, ఎందుకంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో మనకి మాంటెగ్యూ చేమ్స్ఫోర్డ్ రికమెండేషన్స్ వచ్చాయి. ఆ రిఫార్మ్స్ని కాంగ్రెస్ పార్టీ బహిష్కరించి ఎలక్షన్స్ కూడా బహిష్కరించింది అనమాట. అంటే కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేయలేదు, ఎలక్షన్స్ బహిష్ బహిష్కరించిన టైంలో జస్టిస్ పార్టీ కంటెస్ట్ చేసింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చూద్దాం ఒకసారి ఎన్ని సీట్లు వచ్చాయి, దీని డీటెయిల్స్ అన్ని చెప్తాను నేను మీకు. అరవై ఐదు, అరవై మూడు, అరవై ఒకటి, అరవై అండి, సిక్స్టీ త్రీ స్థానాలు వచ్చాయండి, అరవై మూడు స్థానాలు వచ్చాయి అనమాట యాక్చువల్లీ. ఓకే చూడండి, ఇక్కడ ఇరవై శతాబ్దం ప్రారంభంలో అసలు జస్టిస్ పార్టీ గురించి కొంచెం పాయింట్లు చెప్దాం. ఇరవై శతాబ్దంలో మద్రాసులో జరిగినటువంటి ఒక సర్వే ప్రకారం అంట మద్రాసు రాష్ట్రంలో బ్రాహ్మణులు కేవలం త్రీ పర్సెంటేజ్ ఉండేవారంట బ్రాహ్మిన్స్. కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో మాత్రం నైంటీ పర్సెంటేజ్ బ్రాహ్మణులు ఉండేవారంట. దీంతో బ్రాహ్మణేతరుల అభివృద్ధి కోసం నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ నవంబర్లో ఒక సభను నిర్వహించారంట. అంటే నాన్ బ్రాహ్మణ్కి సంబంధించి ఒక ఒక సభను నిర్వహించారంట. ఈ సభలోనే బ్రాహ్మణేతరుల అభివృద్ధి కోసం దక్షిణ భారతదేశ ప్రజల సంఘం అనే సంస్థను ఏర్పాటు చేశారంట. ఇప్పుడు నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ నవంబర్లో ఓకే దక్షిణ భారతదేశ ప్రజల సంఘం అనే సంస్థను స్టార్ట్ చేశారంటే ఇందులో క్రూషియల్ రోల్ ప్లే చేసింది ఎవరంటే త్యాగరాయ శెట్టి, మొదలియార్ అండ్ టిఎం నాయర్, వీళ్ళు ముగ్గురు కూడా. మరి తర్వాత కాలంలో ఇది ఓకే నైన్టీన్ సిక్స్టీన్ డిసెంబర్లో ఓకేనండి దీనికనమాట దక్షిణ భారత లిబరల్ ఫెడరేషన్గా మార్చారంట ఈ పేరుని. ఓకేనండి, ఏదైతే దక్షిణ భారత ప్రజల సంఘం ఉందో దాన్ని ఓకే దక్షిణ భారత లిబరల్ ఫెడరేషన్గా మార్చారంట. తర్వాత ఏం చేశారంటే జస్టిస్ అనే ఒక న్యూస్ పేపర్ ప్రారంభించారు. First nineteen hundred seventeen February ఇరవై ఆరున జస్టిస్ అనే ఒక పేరుతో ఆంగ్ల పత్రిక అంటే ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ప్రారంభించారండి. తర్వాత ఈ జస్టిస్ పత్రిక యొక్క సూచన మేరకు ఓకే ఒక పొలిటికల్ పార్టీ ఉంటే బాగుంటుంది. జస్టిస్ పేపర్ వాళ్ళు ఏం చెప్పారంటే ఎడిటర్స్ కానీ వాళ్ళు అందులో ఉన్నటువంటి జర్నలిస్టులు ఏం చెప్పారంటే ఒక పొలిటికల్ పార్టీ ఉంటే బాగుంటుందని చెప్పేసి అడ్వైజ్ అవ్వడంతో ఏదైతే ఈ దక్షిణ భారత లిబరల్ ఫెడరేషన్ ఉందో దీన్నే జస్టిస్ పార్టీగా దీనికి పేరు మార్చారు నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ జూలైలో. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ సెవెంటీన్ ఫిబ్రవరిలో జస్టిస్ న్యూస్ పేపర్ ఏర్పాటైంది, నైన్టీన్ సెవెంటీన్ జూలైలో జస్టిస్ పార్టీ ఎస్టాబ్లిష్ అయిందనమాట. దీనికి గుర్తు వచ్చేసి త్రాస్ అండి. త్రాస్ తెలుసు కదా మనకి, త్రాస్ అనమాట దీని యొక్క సింబల్. భారతదేశంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా స్థాపించబడిన తొలి పొలిటికల్ పార్టీ అంటే జస్టిస్ పార్టీ మొదటి సమావేశం కోయంబత్తూరులో జరిగింది. ఇది క్వశ్చన్ అడిగాడు అండి ఎగ్జామ్లో. ఆంధ్ర ప్రాంతంలో జస్టిస్ పార్టీ యొక్క తొలి సమావేశం ఎక్కడ జరిగిందని అడిగాడు ఒకసారి ఎగ్జామ్లో.
బిక్కవోలు అండి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో జరిగింది. చూడండి, ఆంధ్ర ప్రాంతంలో జస్టిస్ పార్టీ యొక్క తొలి సమావేశం అయితే బిక్కవోలు తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్. ఒకవేళ ఇండియా లెవెల్లో అయితే మనకి కోయంబత్తూరులో జరిగింది ఫస్ట్ది, అంటే దేశవ్యాప్తంగా అయితే ఫస్ట్ది కోయంబత్తూరు అనమాట. మరి రాయలసీమలో ఎక్కడ జరిగింది అంటే పులివెందులో జరిగిందండి, కడపలోని నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ నవంబర్లో జరిగిందంట. ఓకే, జస్టిస్ పార్టీ యొక్క సమావేశం రాయలసీమలో అయితే పులివెందులో జరిగింది. మిగతా అంటే ఈ మిగతా ఆంధ్ర ప్రాంతంలో తీసుకుంటే మనకి, అంటే ఓవరాల్గా ఆంధ్రాలో తీసుకుంటే బిక్కవోలులో జరిగింది, రాయలసీమ ప్రాంతంలో అయితే మనకి పులివెందులో జరిగింది, ఓవరాల్ ఇండియా లెవెల్లో తీసుకుంటే కోయంబత్తూరులో జరిగింది ఫస్ట్ది. ఈ సమావేశంలో ప్రొవిన్షియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కులాల వారీగా సీట్లు కేటాయించాలని నిర్ణయాన్ని తీసుకున్నారు. ఓకే, పులివెందుల మీటింగ్లో బ్రిటిష్ ప్రభుత్వం నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో మాంటెక్ చామ్స్ఫర్డ్ సంస్కరణలు ప్రవేశపెట్టింది. రాష్ట్రాల్లో ఓకే ద్వంద్వ ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టడం మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో నైన్టీన్ ట్వంటీలో ఎలక్షన్ జరిగండి. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయలేదు, బహిష్కరించింది. కానీ జస్టిస్ పార్టీ మాత్రం బ్రిటిష్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తే ఎలక్షన్స్లో పోటీ చేస్తుంటే తొంభై ఎనిమిదికి గాను అరవై మూడు స్థానాలు గెలిచింది. మొత్తం నైంటీ ఎయిట్ సీట్లు అనమాట. మెడ్రాస్లోని సిక్స్టీ త్రీ సీట్స్ గెలవడం జరిగిందనమాట. ఓకేనండి. సో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం ఒక జస్టిస్ పార్టీ నాయకుడైనటువంటి పిట్టి త్యాగరాజ్ శెట్టిని కోరితే అతను యాక్సెప్ట్ చేయలేదండి. దీంతో సుబ్బరాయలు రెడ్డియార్ అనే అతను అనమాట మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. సుబ్బరాయలు రెడ్డియార్ అనమాట, ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు అనమాట. ఏంటి జస్టిస్ పార్టీ తరఫున. సో డెఫినెట్గా మనకి ఇందులో ఏదో ఒక క్వశ్చన్ రావచ్చు జస్టిస్ పార్టీ. ఓకేనండి, ఆంధ్ర సమావేశం అవ్వచ్చు, లేదంటే రాయలసీమ సమావేశం ఎక్కడ జరిగిందని కానీ, లేదా ఓవరాల్ సమావేశం కానీ, లేదా జస్టిస్ పార్టీ యొక్క సింబల్ గురించి అయినా అడగవచ్చు, లేదా దక్షిణ భారత లిబరల్ ఫెడరేషన్ ఎప్పుడు ఏర్ప- ఇది ఏదైనా అడగచ్చు అనమాట. అందుకే మీకు టోటల్ డీటెయిల్స్ అని ఇచ్చాను. ఈ క్వశ్చన్ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్. దీనికి మనకి కంటిన్యూషన్ కూడా మీరు చదవాల్సి ఉంటుందన్నమాట. ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఏపీ హిస్టరీ ఎంసీక్యూస్ అని ప్రాక్టీస్ చేద్దాం. మిగతా సబ్జెక్టులు అడుగుతున్నారు సైన్స్ అండ్ టెక్నాలజీ, అవి కూడా అవి కూడా చేస్తాను నేను. ఓకే, కమింగ్ డేస్లో కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ కూడా ఉంటుంది ఏపీలో, కాబట్టి దానికి కూడా మీరు బాగా ప్రిపేర్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Balu IQ యాప్లోని ఏపీ హిస్టరీ క్లాసెస్ ఉన్నాయి, మీ ఫ్రెండ్స్కి కూడా మీరు చెప్పొచ్చు. అలాగే టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది, ప్లస్ బిట్ బ్యాంక్ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి వన్ నైంటీ నైన్కే మీకు A P history total classes video content ఉంటుంది, ఇండియన్ ఎకానమీ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. అఫోర్డబుల్ ప్రైసెస్లో మంచి కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నాం. కింద డిస్క్రిప్షన్లో Balu IQ యాప్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.